Vizag Malkapuram దగ్గర దుర్గానగర్లో ఎనభై ఐదు నుంచి తొంభై వరకు ప్రతి కమిటీలో సభ్యుడిగా ఉండి, మా సంఘంలో వైస్ ప్రెసిడెంట్గా ఉండి శ్రీ మర్ల కృష్ణారెడ్డి గారు చాలా దుర్గాదేవి గుడికి అయితేనే దుర్గానగర్కి అయితేనే చాలా సేవ చేశారు. ఆ సేవలకి ఇంతవరకు ఎవరు గుర్తించలేకపోయినా ఈ మా ఏ ఏదూరు శంకర్రెడ్డి అంటే మా అబ్బాయి మల్లేశ్వరెడ్డి, నేను ఏదూరు శంకర్రెడ్డి సేవా ట్రస్ట్ ద్వారా దుర్గానగర్ మా సేవ మహిళా సేవా మండలి ద్వారా మర్ల మర్ల కృష్ణారెడ్డికి సన్మానం చేయడానికి నిర్ణయించారు. ఇది చాలా సం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషమైన విషయం. సేవ చేసిన వాళ్ళకి, సీనియర్స్కి గుర్తించడం అనేది చాలా అభినందనీయము, అద్భుతం.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. జాతి రత్నములు ఎందరెందరో మీలో కలరి నాటికి, అడివిని బుట్టి పెరిగిన కథలే అఖిల భారతికి హారతులు. నాగరికతలో సాగు చరితలో మీరే మాకు సారథులు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు.
మేము మహిళా సేవా మండలిగా మేము ముందుకొచ్చి కొంతమంది ఆణిముత్యాలు లాంటి కృషి చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళని గుర్తించి మేము వాళ్ళకి సన్మానం చేయాలని ముందుకొచ్చాము. అందులోని మన మర్ల కృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు. వీళ్ళని సత్కరించడము, సన్మానం చేయడము మాకు ఎంతో సంతోషంగా అలాగే గర్వంగా కూడా ఉందండి. ఇలాంటి అవకాశం కల్పించినందుకు మా ఏదూరు శంకర్రెడ్డి గారు ట్రస్ట్ తరపు నుంచి మాకు ఈ అవకాశం కల్పించారు.
శంకర్రెడ్డి గారికి, మల్లేశ్వర రెడ్డి గారు.
మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి మా కృతజ్ఞతలు.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.